వస్తాను వేబా చేద్దాం నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు సలహా చూస్తాడు ధర్మం చేయండి బాబుండో అలాగా అద్దాం దారికే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నే నన్ను ఎందుకు అయ్యో కదా ఉన్న సున్నపోతలా ఉంటాం అడుక్కుకోవడం తప్ప వేరేది హై హెట్ స్టైక్ వాట్ సార్ వాట్స్ ఏదైనా పని పాట చేసుకుంటే బర్త్ కదా అడ్డగాడిదలో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 లే ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నా ఉంటే ఇప్పుడు నేను ముష్టిపాణి కాదు డ్యూటీ దిగాను ఆయమ్ కస్టమర్ తీసుకోవట్లేను సర్లే ఏదో తో మనకెందుకనే ఉట్టి చెప్పరా హాలి చేపరా ఏంటి ఆ లుక్ ఇచ్చే నీలాంటి అడ్డం అనేది అడుకుంటాను కానీ అడ్డమైన అని తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఎంతకేంటి అలా అడుస్తున్నావు నేను ఎర సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టానుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై అరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా నీ ఫేస్ కి ఇమేజ్ కి don't అమ్మాయి హాయ్ of your face ke image? sh chorop you know షీ ఇస్ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్ here now are all together can ఏంటి come there strong make your హాయ్

ఏం జరిగింది చిన్న గొడవైంది ఒక కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు కట్టి కట్టా ఎలా కడతారు

నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నా ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మాండేటరీ ఇంత వైలెన్స్తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పే పని పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని చేస్తా ఖాళీగా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ వీడ్ మంచోడా చడ్డడన అలా చూస్తున్నావు కదా ఖచ్చితంగా మంచునే అయితే కాదు ఎలా ఈ టైంలో పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి చెక్ చేయండి ఎవరు సార్ రైడింగ్ ఒకసారి చెక్ చేయాలి ఎందుకో ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాల ప్రాస్టిట్యూషన్ వ్యభిచారం మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు చెల్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు పొద్దునే వస్తుందా బతకడవే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తా కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పిగడదా ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకేం లోటు రాకుండా చూసుకుంటు నోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పై నుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్వి వా ఈ వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చెయ్యి మీ ఫోన్ నెంబర్ కనుక్కో స్టేషన్కు వచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చెయ్యి నేను ఫోన్ నంబర్ తీసుకోవాలా